మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని జామా మసీదులో ముస్లిం సోదర సోదరీమణులకు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశానుసారం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య, ఎంఏ నయీం భాయ్, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నజీముద్దీన్, మాజీ కోఆప్షన్ మెంబర్ బండి రాము, కాంగ్రెస్ సేవాదల్ మాజీ జిల్లా అధ్యక్షులు ఎండి కాజా పాషా, మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్రాముద్దీన్, ఎండి జావేద్, ఆసిఫ్ ఇమ్మో, ఇలియాస్ తదితర ముస్లిం సోదరుల సమక్షంలో రంజాన్ తోఫా సరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదర సోదరిమణులు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గడ్డం వినోద్ వినోద్ వెంకటస్వామి గారి బెల్లంపల్లి గారి ఆదేశాల మేరకు పట్టణ కాంగ్రెస్ మైనార్టీ ఆధ్వర్యంలో మన పట్టణాధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో మన నయీం భాయ్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, నిజాం ఎక్స్ కోఆప్షన్, మన జావీద్ భాయ్ ఎక్స్ మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ మరియు మిగతా కాంగ్రెస్ పార్టీ మొత్తం మైనార్టీల ఆధ్వర్యంలో మా లాంటి పేద ముస్లిం మైనార్టీ సోదరులకు సోదరిమణులకు ఈరోజు రంజాన్ పండుగ కిట్ అందజేయడం జరిగింది. దీనికి గాను వచ్చిన ప్రతి ఒక్క మైనార్టీ సోదరులకు, కిట్ను స్వీకరించిన సోదరులకు మా కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీల తరఫున కృతజ్ఞతలు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగడానికి కారణం ఏంటంటే ఖాజా గారు దీనికి ఏదైతే నిరుపేదలకు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇచ్చడం జరిగింది. దీనికి మైనార్టీ విషయంలో ఎమ్మెల్యే గారు స్పష్టంగా అనుకూలంగా ఉన్నాడు. గతంలో కూడా మ్యారేజ్ ఫంక్షన్లు కబ్రస్థాన్ సాదికాను కూడా అతను సాయం చేయడం జరిగింది. ఇప్పుడు కబ్రస్థాన్ కూడా భవిష్యత్తులో ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజులలో కూడా ఈ వార్డు లోపల కబ్రస్థాన్ కూడా అయిపోతుంది. వాళ్ళతో కూడా మాట్లాడారు. తర్వాత ఈ మూడు నాలుగు రోజుల లోపలనే ఇక్కడ అటువంటిది నయీం గారు కానీ, నిజాం గారు, ఖాజా గారు కానీ, ఎండి గారు కానీ వీళ్ళందరూ కలిసి ఒక బోర్లు వేయమని చెప్పిండు. ఆ ఈదిగా బోర్ వేయమన్నాడు. ఆ బోరుగా కూడా ఎమ్మెల్యే గారు ఏనికి ఉన్నాడు. ఆయన మాటగా నేను వేస్తానా మల్లయ్య మీరు చెప్పండి అని చెప్పిండు కాబట్టి దానికి కూడా అది కూడా అయిపోతుంది. మీ మైనార్టీ సోదరులకు ఖచ్చితంగా ఏదైతే మీకు కావాలనుకున్నారో అది ఆయన చేయనీకి ఉన్నాడు. ఇప్పుడు కూడా అన్ని విషయాలు కూడా ఆయన సూర్య ఆలోచించి ఈ కార్యక్రమానికి ఆయన ద్వారానే ఖాజా గారు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగడానికి కారణం ఏంటంటే ఖాజా గారు దీనికి ఏదైతే నిరుపేదలకు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇచ్చడం జరిగింది. దీనికి మైనార్టీ విషయంలో ఎమ్మెల్యే గారు స్పష్టంగా అనుకూలంగా ఉన్నాడు. గతంలో కూడా మ్యారేజ్ ఫంక్షన్లు కబ్రస్థాన్ సాదిఖాన్ కూడా అతను సాయం చేయడం జరిగింది. ఇప్పుడు కబ్రస్థాన్ కూడా భవిష్యత్తులో ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజులలో కూడా ఈ వార్డు లోపల కబ్రస్థాన్ కూడా అయిపోతుంది. వాళ్ళతో కూడా మాట్లాడారు. తర్వాత ఈ మూడు నాలుగు రోజుల లోపలనే ఇక్కడ నయీం గారు కానీ, నిజాం గారు, ఖాజా గారు కానీ, ఎండి గారు కానీ వీళ్ళందరూ కలిసి ఒక బోర్ వేయమని చెప్పిండు. ఆ ఈదిగా బోర్ వేయమన్నాడు. ఆ బోరుగా కూడా ఎమ్మెల్యే గారు ఏనికి ఉన్నాడు. ఆయన మాటగా నేను వేస్తాను మల్లయ్య మీకు చెప్పండి అని చెప్పిండు కాబట్టి దానికి కూడా అది కూడా అయిపోతుంది. మీ మైనార్టీ సోదరులకు ఖచ్చితంగా ఏదైతే మీకు కావాలనుకున్నారో అది ఆయన చేయనీకి ఉన్నాడు. ఇప్పుడు కూడా అన్ని విషయాలు కూడా ఆయన సూర్య ఆలోచించి ఈ కార్యక్రమానికి ఆయన ద్వారానే ఖాజా గారు నిర్వహించడం జరిగింది.
ప్రతి పేద ముస్లింలకు చెందాలనే ఆకాంక్షతోటి ఏదైతే గడ్డం వినోద్ గారి ఆదేశానుసారం మా ఖాజా పాషా గారు నిర్వహించడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి పేద ఇంట్లో కూడా రంజాన్ పండుగను మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న ఖాజా గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి మా ఎమ్మెల్యే గారు చెప్పేది ప్రతి ఏదైతే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని చెప్పేసి మాకు ఏదైతే ఇచ్చారో ఆ ఆయన ఇచ్చిన ఆదేశానుసారం ఇవాళ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. రానున్న రోజులలో ఆయనే మన పట్టణ ముస్లింలకు, మైనార్టీలకు ఎటువంటి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలో దాని మీద కూడా చర్చ జరుగుతున్నది. రానున్న రోజుల్లో పట్టణం పరంగా కానీ మన ముస్లింల పరంగా కానీ మనం అభివృద్ధి చెందడానికి మన వంతుగా మనం అందరం కాంగ్రెస్ పార్టీకి వెంట ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇలాంటి కార్యక్రమం నిర్వ